Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil పది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి Red Soil పది ఎకరాల బిట్టు సేల్కు తీసుకొచ్చినాం. లొకేషన్ చూసుకుంటే Telkapally Village, Telkapally Mandal, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఇది వచ్చేసి ఫార్మింగ్ ల్యాండ్ అనమాట. ఫుల్ వాటర్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, అలాగే తుక్కుగూడ నుంచి తొంభై ఐదు కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి యాభై కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి ఒక థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి ఇరవై లక్షలు చెప్తున్నారు. పది ఎకరాలు ఉంది, ఒక ఎకరానికి ఇరవై లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్ అనేది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేశాను. టైంపాస్ కాల్స్ చేసేవాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఎందుకంటే వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, లొకేషన్, విలేజ్ అన్నీ చెప్తున్నాను. మీరు మళ్ళీ కాల్ చేసి ఎక్కడ ఏంటి అనేది, ఎంత ప్రైస్ అనేది అడగకండి. మీరు వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Red Soil పది ఎకరాల బిట్టు, Telkapally Village, Telkapally Mandal, Nagar Kurnool District, Hyderabad నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.